మన మార్కాపురం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త మీ బిజినెస్ ని పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా ఇప్పుడు మీ బిజినెస్ ని సులభంగా ప్రమోట్ చేసుకోండిలా మన మార్కాపురంలో మొట్టమొదటిసారిగా జగదీశ్వరి సాయి బాలాజీ థియేటర్లలో ఎల్ఈడి డిజిటల్ అడ్వర్టైజ్మెంట్ డిస్ప్లే అందుబాటులోకి వచ్చింది మీ వ్యాపార ప్రకటనలు బ్రాండ్ ప్రమోషన్స్ పొలిటికల్ యాడ్స్ బర్త్డే యాడ్స్ వెడ్డింగ్ యాడ్స్ ఎడ్యుకేషన్ యాడ్స్ అలాగే అన్ని రకాల ఫంక్షన్ల ఫోటోస్ మరియు ప్రీ వెడ్డింగ్ ఫోటోస్ జగతీశ్వరి సాయి బాలాజీ థియేటర్ లో సినిమా స్క్రీన్లపై మీ అభిమాన హీరోలకి మీ ఫోటోతో శుభాకాంక్షలు సంప్రదించండి తబ్రిజ్ స్పీడ్ మార్కింగ్ ప్రొపరైటర్ శామ్స్ తబ్రీజ్ కాంటాక్ట్ నంబర్ ఎయిట్ లేదా ట్రిపుల్ లేదా ఎయిట్